హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాక్స్ శ్రీనివాస్ లాక్స్లో ఈరోజు మదనపల్లి టమోటో మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు ఇరవై ఒకటవ తేదీ మార్చి నెల మదనపల్లి టమోటో మార్కెట్లో టమోటో ధరల విషయానికి వస్తే కాయలు ఈ పొడికాయలు జ్యూస్ కాయలు అనుపాలి టమోటాలు ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ తొంభై రూపాయల్లో అయితే టమోటో ధరలు అయితే పలగటం జరుగుతూ ఉంది అలాగే ఇంకా సెకండ్ గ్రేడ్ కాయల విషయానికి వస్తే కొద్దిగా క్వాలిటీ ఉండే కాయలు తొంభై రూపాయల నుంచి ప్రారంభమై వంద వంద పది వంద ఇరవై వంద ముప్పై వంద నలభై వంద యాభై రూపాయల వరకు అయితే మీడియం సెకండ్ రకం కాయలు అయితే మదనపల్లి మార్కెట్లో అయితే టమోటో ధరలు అయితే పలగటం జరుగుతూ ఉంది ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఈరోజు మదనపల్లి టమోటో మార్కెట్లో లెవెల్ గ్రేట్ బాక్సులు నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమై నూట అరవై నూట డెబ్బై నూట ఎనభై నూట తొంభై రూపాయల వరకు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో ధర అయితే పలకటం జరిగింది వన్ ఫిఫ్టీ రూపీస్ టు వన్ నైంటీ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ మదనపల్లి టమోటా మార్కెట్ ఓకే ఫ్రెండ్స్ ఇవి ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో